రాష్ట్రంలో చిన్న, మధ్య తరహా గుత్తేదారులకు బిల్లుల చెల్లింపుల్లో తీవ్ర జాప్యం జరుగుతుందని నేషనల్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ ఆక్షేపించింది. గ్రామ పంచాయతీలు, పురపాలక సంఘాల్లో చేసిన సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్స్ గుత్తేదారులకు గత రెండేళ్లుగా బిల్లులు చెల్లించడం లేదని తెలిపారు. తమ సమస్యల పరిష్కారంలో జాప్యం చేయడం కారణంగా పలువురు ఆత్మహత్యలు చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం హయాంలో తమలాంటి చిన్న, మధ్యతరహా గుత్తేదారులను తొక్కేసిందని, ప్రస్తుత ప్రభుత్వం అదే ధోరణిలో వ్యవహరించకుండా తమను ఆదుకోవాలని కోరారు. సచివాలయంలో మంత్రులను కలవడానికి అనుమతి ఇవ్వడం లేదని, జపాన్ పర్యటన ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తమ సమస్యలు దృష్టికి తీసుకెళతామని పేర్కొన్నారు.
అసెంబ్లీ అయిపోయిన తర్వాత రిలీజ్ చేస్తామన్నారు. అసెంబ్లీ అయిపోయింది, అందరు అయిపోయింది, అందరూ ఎక్కడికక్కడ వెళ్ళిపోయారు. కానీ మా బిల్స్ మాత్రం రాలేదు. బిల్స్ ఇవ్వకుండా రేపు కాంట్రాక్టర్లు ఎలా కాంట్రాక్ట్ చేస్తారు? దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ ఫీల్డ్లోనే ఉన్నాం. రెండు ప్రభుత్వాలు అంతే. ఆ ప్రభుత్వం అయితే ఇంకా అధ్వానం, టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఇంకా అధ్వానంగా చిన్న కాంట్రాక్టర్లను అసలు తొక్కేసి పడేసారు. వాళ్ళు చిన్న కాంట్రాక్టర్లు పట్టించుకోలేదు. పెద్ద కాంట్రాక్టర్ దగ్గర సబ్ కాంట్రాక్ట్ చేసిన ఉన్నారు కొంతమంది మన వాళ్ళు. ఆ సబ్ కాంట్రాక్ట్ బిల్ బిల్స్ కూడా చాలా తక్కువగా వచ్చాయి, ఇంకా కొన్ని ఇవ్వనే లేదు. పెద్ద పెద్ద ప్రాజెక్టులో కూడా మాకు అవకాశం కల్పించాలి చిన్న కాంట్రాక్టర్స్ కానీ కూడా మేము డిమాండ్ చేస్తున్నామండి.
మీడియం కాంట్రాక్ట్ కొన్ని వందల మంది ఉన్నారు. వారికి చేసిన పనులకి బిల్లులు సరైన సమయంలో రాలేక వాళ్ళు అప్పుల పాలైపోయి కాంట్రాక్ట్ పనులు పూర్తి చేసినా కూడా సంవత్సరాల తరబడి, నాకు నోటీసులో వచ్చినటువంటి సుమారు రెండు సంవత్సరాల నుంచి కూడా టోకెన్లు వచ్చి కూడా వాళ్ళ బిల్లులు ఇంతవరకు క్లియర్ కాలేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో సుమారు ఐదు వేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు ఉన్నట్టుగా మన నోటీసులో వచ్చింది. మరి మార్చి థర్టీ ఫస్ట్కి జనరల్గా ఏ ఇయర్ ఎండింగ్ అయినా సరే ఆ బిల్లులు క్లియర్ చేయాల్సిన అవసరం ఏ ప్రభుత్వమైనా ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో ఇంతవరకు అలాంటి పరిస్థితి జరగలేదు.